అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ ఆగస్టు నెల 4, 5, 6, 7 ఈ 4 రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది తెలుసుకోండి. అసలు ఈ 4 రోజుల్లో మీ జీవితంలో ఎటువంటి శుభాశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయనేది తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మరి ఆలస్యం చేయకుండా వృషభ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వృషభ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. వీరి జీవిత ప్రయాణం ముఖ్యంగా బాల్యం నుండి కూడా ఎన్నో సవాళ్లతో, ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. అయితే ఇక్కడే వీరి యొక్క ప్రత్యేకత ఏమిటంటే వీరి యొక్క గొప్ప వ్యక్తిత్వం దాగుంటుంది. ఏంటంటే ఆ కష్టాలకు కుంగిపోయి జీవితం మీద విరక్తి పెంచుకోకుండా వాటిని ఒక అనుభవంలాగా, ఒక గుణపాఠంలాగా స్వీకరిస్తారు. ఆ అనుభవాలే వీరిని రాటుదేలేలా చేస్తాయి. భవిష్యత్తులో ఎంతటి పెను తుఫాను లాంటి సమస్యనైనా కానీ ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి శక్తి, ఆత్మవిశ్వాసం వీరికి బాగా ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ రాశివారు మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. వీరిని అంత సులభంగా ఎవరూ కూడా మోసం చేయలేరండి, అలాగే ఓడించలేరు కూడా. కష్టాలు వీరిని వజ్రంలా తీర్చిదిద్దాయి. మీలో ఉండేటటువంటి ఆ యొక్క మంచి సహనం, శ్రద్ధ ఇవన్నీ ఎలా ఉంటాయంటే ఈరోజు మనం అసలు వీరి జాతకం గురించి తెలుసుకుంటే నిజంగా మీరు కూడా ఆశ్చర్యపోతారు. వీరి జీవితంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి కొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. వీరికి ఏంటంటే ఎప్పుడూ కూడా అండి మనసు చాలా నిర్మలంగా ఉంటుంది. అలాగే వీరిని ఎవరూ కూడా ఒక మాట అనాలి అని చెప్పి అనుకున్నా కూడా అనలేరనమాట. ఎందుకంటే వీరి యొక్క స్వభావం, వీరి ముఖ కవచాలు అంటే వీరి ముఖ కవళికలు అలా ఉంటాయన్నమాట. చాలా అందంగాను మనసు చాలా తేలిగ్గా ఉన్నట్లు నిర్మలంగా మాట్లాడతారు. అలాగే వీరితో ఎప్పుడూ కూడా ఎవరైనా మాట్లాడాలి అని చెప్పి అనుకునేలాగా ఉంటారనమాట. మీ నుండి కొంతమంది వ్యక్తులు కూడా తెలుసుకోలేనటువంటి విషయాలను కూడా తెలుసుకుంటారండి. ఎందుకంటే మీకున్నటువంటి మంచి మనసు అలా ఉంటుంది. మీ ప్రశాంతతకు కూడా మీకు ఎప్పుడూ కూడా భగవంతుడు అన్ని అద్భుతాలే ఎప్పుడూ కూడా తోడుగా ఉండేలాగా చేస్తూ ఉంటాడు. శివానుగ్రహం అనేది ఈ రాశివారిపై చాలా ఎక్కువగా ఉంటుంది. ఆధ్యాత్మిక పరంగా కూడా వీరికి మంచి అంటే ఏదైనా కానీ భగవంతుడికి సంబంధించినటువంటి విషయాలను తెలుసుకోవాలని చెప్పి ప్రశాంతంగా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంట్లో వాతావరణం కూడా ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండేలాగా చూసుకుంటారు. అంటే అశాంతి, చికాకులు, గొడవలు ఇటువంటి వాటికి వీరు దూరంగా భిన్నంగా ఉంటారండి. ఎప్పుడూ కూడా ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే ఆ సమస్యను వీరు ఎదుర్కొంటారే తప్పితే ఆ సమస్యలో మరొకరిని ఇన్వాల్వ్ చేయరనమాట. అంటే కొంతమంది ఎలా ఉంటారంటే అండి, మనకు ఒక సమస్య వచ్చిందనుకోండి, దానిని ఏంటంటే ఇంకొకరి మీద తోసేయాలని చెప్పి చూస్తుంటారు. అంటే నలుగురిలో ఉన్నప్పుడు మనం కానీ ఒక సమస్యను ఎదుర్కొంటున్నప్పుడు నలుగురిలో ఉన్నప్పుడు దాన్ని ఎవరొకరి మీద తోసేస్తే పోయిద్దిలే, మనం బాగుంటాం కదా అని చెప్పి ఆలోచిస్తారు కొంతమంది. కానీ వీరు అలా కాదు. ఏదైనా సమస్య వచ్చినా లేదంటే ఎవరికైనా ఏదైనా హెల్ప్ కావాలన్నా కూడా వీరి భుజాల మీద వేసుకొని ప్రతిదీ కూడా చేస్తారనమాట. అలాగే బంధాలకు, బంధుత్వాలకు చాలా మంచి ప్రాధాన్యత ఇస్తారు. అలాగే వీరికి ఏంటంటే ఒక మంచి అంటే రక్షణ కవచంలాగా ఎప్పుడూ పరమేశ్వరుడు వీరికి తోడుగా ఉండి నడిపిస్తూ ఉంటాడు. కానీ వీరేంటంటే ఎంత బిజీలో ఉన్నా కానీ అండి, ఒక మాట అయితే చెప్తాను గుర్తుపెట్టుకోండి, మనకి ఎంత బిజీగా ఉన్నా కానీ ఈరోజు ఈ క్షణం మనది కాదండి. కాబట్టి మనది కానటువంటి ఈ క్షణం కోసం మనం ఎంత పాకులాడుతున్నా కూడా కాసేపైనా కానీ భగవంతుడి యొక్క నామస్మరణ చేయడం చాలా ముఖ్యం. మీరు అనుకుంటూ ఉంటారు ఈరోజు దీపారాధన చేయాలి, ఈరోజు భగవంతుడి నామస్మరణ చేయాలి, లేదంటే ఆలయానికి వెళ్ళి రావాలని చెప్పి. కానీ మీకున్నటువంటి బిజీ లైఫ్లో మీరు కొన్ని విషయాల్లో వెనకబాటు పడుతూ ఉన్నారు. అది కూడా ముఖ్యంగా భగవంతుడి యొక్క ఆరాధనలో భగవంతుని విస్మరించడం లాంటివి ఎక్కువ చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇటువంటివి ఏంటంటే మీకు అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు ఒకలాగా, అనుకూలంగా లేనటువంటి సమయంలో మరొకలాగా ఉండకూడదు. ఎప్పుడూ కూడా పరీక్షలో నెగ్గితే మనకు మంచి విజయం అయితే వస్తుందేమో తెలియదు, కానీ మన మనసు అనేది పరీక్షకు ముందు, పరీక్షకు తర్వాత కూడా ఒకలాగా చంచలమైనటువంటి మనసును ఏర్పరచుకోవాలి. అలాగే భగవంతుడు మనకు ఒక హెల్ప్ చేశాడంటే మనం ఆయనకు రుణపడి ఉండాలి. కాబట్టి అన్నింటిలో కూడా ఆయన తోడుగా ఉంటున్నాడు, ఉన్నాడు అని చెప్పి మనం పరిపూర్ణంగా నమ్మే తీరాలి. ఈరోజు మనం ఈ స్థానంలో ఉన్నామంటే దానికి కారణం భగవంతుడు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మీ ఇంట్లోనే మీకు తెలియకుండా ఒక విధమైనటువంటి అనేక రకాల సంకేతాలను, మంచి సూచనలను, ఒక భగవంతుడు అనేది, ఒక భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీపై నిండుగా కనిపిస్తుంది. కాబట్టి ప్రతిరోజు కూడా మీ ఇంట్లో జరిగేది ఏంటి అనేది కూడా తెలుసుకోండి. ఇప్పుడు అందరి ఇంట్లో కూడా అలా జరగాలని అని చెప్పి ఏమి లేదండి. ప్రతి ఇంటికి తీరును బట్టి ఉంటుంది. అలాగే వారు ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను బట్టి ఉంటుంది. వారు ఇంట్లో ఉన్నటువంటి వాతావరణం ఏ విధంగా ఉంటుందనే దాన్ని బట్టి ఉంటుంది. అయితే ఈ రాశిపరంగా చూసుకున్నట్లయితే ఆధ్యాత్మిక పరంగా మంచి విలువల్ని ఇస్తారు. భగవంతుడి పట్ల భక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. కాకపోతే వీరికి ఉన్నటువంటి ఆ సమయాన్ని సద్వినియోగపరచుకోలేకపోతున్నారు. కాబట్టి భగవంతుడి యొక్క ఆరాధనకు ప్రాధాన్యతను ఎక్కువగా ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి మీరు విస్మరించినా కూడా భగవంతుడు అనేవాడు విస్మరించరు కదండి. కాబట్టి మీకు తెలియకుండానే మీకు అనేక రకాల మీ కల్లో స్వామి కనిపించడం, లేదంటే ఒక మంచి సుగంధమైనటువంటి వాసన మీ ఇంట్లో మీకు తెలియకుండానే పరిమళించడం, విభూది వాసనలు రావడం, ఇటువంటివన్నీ కూడా పరమేశ్వరుడి యొక్క లీలా విశేషాలే. కాబట్టి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారిపై చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మీరు ప్రతినిత్యము కూడా ఆ స్వామి మీ వెంటే ఉంటున్నాడు, ఒక ధైర్యంలా, కవచంలా మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా ఆయన కాపాడుతూ వస్తున్నాడని చెప్పి తెలుసుకోండి. మీకు ఏ సమస్య వచ్చినా కూడా ఆయన తోడుగా ఉండి మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా రక్షిస్తున్నాడని చెప్పి తెలుసుకొని శివారాధన చేయడం మొదలు పెట్టండి. అలాగే మీరు ఎంత పనిలో ఉన్నప్పటికీ కూడా ఓం నమః శివాయ అనేటటువంటి నామాన్ని ప్రతినిత్యము కూడా జపించుకుంటూ ఉండే విధంగా చూసుకోండి. ఇక అలాగే మీలో వచ్చేటటువంటి ఆ శక్తి, ధైర్యం మీకు తెలియకుండానే మిమ్మల్ని మీరు బలంగా మార్చుకున్నవారవుతారు. కాబట్టి ఈ విషయాల్లో మాత్రం పరమేశ్వరుడు యొక్క ఆరాధన మాత్రం అసలు విస్మరించకండి. అలాగే కులదేవత యొక్క ఆరాధన కూడా చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే మనం మన పెద్దవాళ్ళను మర్చిపోతున్నా కానీ మనల్ని మన పెద్దవాళ్ళు మర్చిపోరండి. ఎందుకంటే ఆ బంధం అలా ఉంటుంది. కాబట్టి మన పూర్వీకుల నుండి వచ్చినటువంటి కులదేవత యొక్క ఆరాధన కూడా మనం విస్మరించడం చాలా తప్పు. కాబట్టి కులదేవత ఆరాధన చేసుకోండి. లేని పక్షంలో కనీసం నామస్మరణ చేసుకున్నా కూడా మంచిగా ఉంటుంది. ఇక మీలో నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అవే మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాయి. మీ ధైర్యానికి, మీ పనితీరుకు అధికారులు కూడా ఫిదా అయిపోతూ ఉంటారండి. ఇది ప్రమోషన్లకు, కొత్త బాధ్యతలు తీసుకోవడానికి కూడా మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఒక సింహంలా గర్జిస్తారు. అలాగే మీకు మంచి లాభకరమైనటువంటి రోజులుగా ఈ 4 రోజులు చెప్పుకోవచ్చు. మీ కోరికలకు, మీ లక్ష్యాలకు అన్ని విధాలుగా కూడా నెరవేర్చుకునేటటువంటి గొప్ప సమయంగా చెప్పుకోవచ్చు. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి ఎలాంటి రిస్క్ తీసుకోవడానికైనా కానీ సిద్ధపడిపోతారండి. మీ స్నేహితులతో, మీ అన్నగారితో సంబంధాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ 4 రోజుల్లో. వారితో కూడా ఆధిపత్యం చలాయించాలని చెప్పి చూడకండి. ఇక వారి యొక్క సహాయంతో మీరు అన్ని విధాలుగా కూడా ముందుకు అడుగులు వేయబోతున్నారు. ఇప్పుడు మనం ఈ యొక్క శివానుగ్రహం గురించి చెప్పుకున్నాం కాబట్టి శివానుగ్రహం అనేది ఎంతో అదృష్టం ఉంటే కానీ కలగదండి. అయితే ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే పుష్కలంగా వీరికి ఎప్పుడూ కూడా శివానుగ్రహం అనేది తోడుగా ఉండి నడిపిస్తుంది. కాబట్టి మీ శత్రువులు మీ తెలివితేటల ముందు కూడా, మీ యొక్క జ్ఞానం ముందు కూడా ఓడిపోతూ ఉంటున్నారంటే ఇదంతటికీ కారణం పరమేశ్వరుడు. అయితే వారితో గొడవపడవలసినటువంటి అవసరం కూడా లేదు. ఎందుకంటే ఏదన్నా కానీ మిగతాదంతా కూడా భగవంతుడు చూసుకుంటాడు. అలాగే ఆరోగ్య సమస్యలు కూడా, చిన్నపాటి ఆరోగ్య సమస్యలు కూడా కనిపిస్తున్నాయండి 4 రోజుల్లో. కాబట్టి మీకు కొంచెం ఈ ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే అనారోగ్య సమస్యలు ఉంటే ఒకవేళ మిమ్మల్ని కొంచెం బాధిస్తున్నా కూడా నెగ్లెక్ట్ చేయకుండా దగ్గరలో ఉన్నటువంటి వైద్యుడిని సంప్రదించండి. ఇక అలాగే వారసత్వంగా వచ్చేటటువంటి ఆస్తిపాస్తులు కూడా మీకు దక్కవలసినటువంటి ఆస్తిపాస్తులు కూడా మీకు దొరికేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. జ్యోతిష్యం, వాస్తు, యోగా, అలాగే ధ్యానం వంటి ఆధ్యాత్మిక విషయాల మీద మీకు చాలా ఆసక్తి మరింత ఎక్కువగా పెరగబోతుంది. జీవితం యొక్క లోతైనటువంటి అర్థాన్ని తెలుసుకోవాలనేటటువంటి తపన కూడా మీలో కలుగుతుంది. ఇక మీ జీవితానికి ఇది ఒక మంచి సమయం అనే చెప్పుకోవాలి. ఇక ఇప్పుడు అత్యంత అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే ఈ 4 రోజుల్లో మీకు వ్యాపారపరంగా కావచ్చు, లేదంటే ఉద్యోగపరంగా కావచ్చు, ఇలా అన్ని రకాలుగా కూడా మీకు చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే మీలో మీకు తెలియనటువంటి ధైర్యం ఏర్పడుతుంది. మీ జీవితంలో ఒక అపూర్వమైనటువంటి సువర్ణ ఘట్టంగా ఈ 4 రోజులు మిగిలిపోతున్నాయి. ఇక మీ ఇంట్లో మీకు కెరీర్ పరంగా ఒకవైపు అంటే మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో మీకు తెలియకుండానే మిమ్మల్ని ఆవహిస్తుంది. దానివల్ల మీకు ఉద్యోగంలో కూడా మంచి పేరును తీసుకొచ్చే విధంగా ఉంటుంది. మీ పనిలో కూడా మీకు ఎటువంటి ఒత్తిడి లేకుండా చాలా సాఫీగా మీ పని అనేది మీరు చేసుకోగలుగుతారండి. మీరు తీసుకునేటటువంటి ప్రతి నిర్ణయం కూడా ఈ 4 రోజుల్లో గొప్పగా విజయవంతం అవుతుంది. ప్రమోషన్లు, జీతం వైపు కొత్త అవకాశాలు కూడా మీకుగా ఎత్తుక్కుంటూ మీ దాకా వస్తాయి. అలాగే మీరు ఏ రంగంలో ఉన్నా కూడా ఒక మంచి ఉన్నత శిఖరంలా మీరు ఎదగబోతున్నారు. ఇప్పుడు మీరే ఆలోచించుకోండి. ఒకవైపు ఇంట్లో మిమ్మల్ని మీరు సరిదిద్దుకునేటటువంటి ఒక అగ్ని పరీక్ష అనేది చెప్పుకోవచ్చు. మరొక వైపు మీ మాటను, మీ ధనాన్ని వృద్ధి చేసుకునేటటువంటి అవకాశాలు కూడా ఎన్నో అంటే మీ దగ్గరకు రాబోతున్నాయి. అంటే ఇంతకుముందు మిమ్మల్ని కొంచెం ఇబ్బందికి గురి చేస్తున్నటువంటి రోజులు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చి మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలంగా మారబోతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మీలో ఉన్నటువంటి అపారమైన శక్తిని, జ్ఞానాన్ని మీ కెరీర్ మీద ఇంకాస్త ఎక్కువగా రెట్టింపయ్యేలా చేసుకోండి. మీకు ఉండేటటువంటి ఆవేశాన్ని కూడా కొంచెం తగ్గించుకుంటే మంచిదండి. అప్పుడు మీ జీవితం ఇంకాస్త ఎక్కువగా మంచిగా మలుపు తిరుగుతుంది. కాబట్టి ఎంత ఓర్పు ఉంటే, ఓర్పు ఎక్కువగా ఉంటే ఆ ఓర్పుకున్నటువంటి గ్రహాల శక్తికి కూడా మీకు తోడైందనుకోండి, మీకు ఇక అద్భుతమైనటువంటి సమయం అనే చెప్పుకోవాలి. మీ అదృష్టానికి, మీ విజయానికి మీకు మీరే నాంది పలుకుతారని చెప్పుకోవాలి. కాబట్టి మీకు అంతా కూడా మంచి జరుగుతుంది, జరగబోతుంది. కాబట్టి మీలో ఉన్నటువంటి పట్టుదల, మీ బలం ఇవన్నీ కూడా మీకు అసలైనటువంటి ప్రతిరూపాలు. కాబట్టి మీ జీవితంలో ఈ రాబోయేటటువంటి 4 రోజులు కూడా సువర్ణమైనటువంటి అవకాశమైనటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. గ్రహాలు కూడా మీకోసం ఎంతో అద్భుతమైనటువంటి ప్రణాళికలు సిద్ధం చేస్తాయి. కాబట్టి వివరంగా తెలుసుకోండి. ఇక జ్యోతిష్యం అనేది మనల్ని భయపెట్టేది కాదండి, మన చేతిలో ఉండేటటువంటి గొప్ప ఆయుధం అని చెప్పి తెలుసుకోండి. కొంచెం జాగ్రత్తగా దారి చూపిస్తుంది ముందే. కాబట్టి ఇదొక మార్గదర్శి. మీ జీవితం అనేటటువంటి నౌకకు మీరే మంచి కెప్టెన్ గ్రహాలు. కాబట్టి ఇవన్నీ కూడా కేవలం సూచనలు, జాగ్రత్తలు మాత్రమే. ఇక అలాగే ప్రస్తుతం ఇద్దరు పెద్ద దిక్కులు మీకు అండగా కూడా నిలబడబోతున్నారు. అది కూడా శని భగవానుడితో పాటు పరమేశ్వరుడు, అలాగే మీ ఇంటి దైవం కూడా మీకు తోడుగా ఉండబోతుంది. కాబట్టి వీళ్ళందరికీ కూడా మీ యొక్క అంటే మీలో ఉన్నటువంటి తప్పొప్పులు కాడి నుంచి అన్ని విషయాలు కూడా ఆయన కనిపెడుతూ ఉంటాడు. కాబట్టి మీకు ఇదొక్కటేనండి పరమేశ్వర అనుగ్రహం కనుక ఉంటే ఆటోమేటిక్గా గ్రహాల యొక్క అనుకూలతలు, శని భగవానుడి యొక్క అనుగ్రహం ఇవన్నీ కూడా మీకు తోడైపోతాయి. కాబట్టి మీరు తప్పకుండా మీరు చేసుకోవాల్సినటువంటి ప్రథమమైనటువంటి పని ఏంటంటే శివానుగ్రహం పొందడానికి ప్రయత్నించండి. ఇక అలాగే మీ యొక్క ఓర్పు, సహనం ఇవన్నీ కూడా మీ కెరీర్లో కొత్త అవకాశాలు తీసుకెళ్ళడానికి మరింత తోడవుతాయి. అంటే ఇప్పుడు మనకు ఒక విసుగు అనేది వచ్చిందనుకోండి, మనం ఒక పని చేస్తాం, అది అవ్వలేదు, అంతలోనే మనం నిరాశపడకూడదు. ఓర్పు, సహనంతో ఆ పనిని ఇంకాస్త ముందుకు తీసుకువెళ్ళే విధంగా మన ఆలోచనలు ఉన్నాయి అంటే ఖచ్చితంగా మనం అయితే సక్సెస్ని అయితే చూస్తాం. కొంతమంది ఏంటంటే చాలా వరకు కష్టపడి కూడా చివరి దశకు వచ్చేసరికి ఆగిపోతూ ఉంటారు. ఇంకేముందులే అని చెప్పి లైట్ తీసుకుంటారు. కానీ అక్కడే మీకు ఒక మంచి టర్నింగ్ పాయింట్ ఉంటుందేమో అని చెప్పి మీరు ఊహించలేకపోతున్నారు. కాబట్టి ఇలా ఫస్ట్ నుండి కూడా మీరు చేసినటువంటి కష్టం వృధాగా ఉండకూడదండి. కాబట్టి శ్రద్ధ, సహనం, ఓర్పుతూ మీ పనులను మీరన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళండి. ఇక అలాగే ఆరోగ్యం కూడా కొంచెం మీకు బాధగా అనిపించినా కూడా తర్వాత మళ్ళా కుదుట పడుతుంది. నీకు తోడు సూర్యుడు, బుధుడు ఇవందరూ కూడా మీకు అపారమైనటువంటి ధైర్యాన్ని, మంచి అనుభూతిని ఇవ్వబోతున్నారు. మీరు ఎవరితోనైనా మాట్లాడాలంటే, ఏదైనా కొత్త పనిని కనుక మీరు మొదలు పెట్టాలంటే కూడా ఈ 4 రోజులు సరైనటువంటి రోజులు. మీ మాటలకు తిరుగుండదండి. ముఖ్యంగా మీడియా, మార్కెటింగ్, సేల్స్ రంగాల్లో ఉన్న వారికి కూడా ఈ 4 రోజుల్లో గొప్ప వరాలు లాంటివి. ఇక డబ్బు విషయానికి వస్తే కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. మీ ఆలోచనలు కూడా చాలా సృష్టంగా ఉంటాయి. అంటే డబ్బుని ఎలా సంపాదించాలి, ఎలా దాచుకోవాలనే దానిపై మీకు ఒక మంచి పట్టు అయితే దొరుకుతుందని చెప్పుకోవాలి. మరి ఇన్ని మంచి విషయాలు జరుగుతున్నప్పుడు ఇంట్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఇంట్లో ఎప్పుడూ కూడా ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉండండి. అలాగే కొంతమంది వ్యక్తులు అంటే మీకు తెలియనటువంటి కొత్త స్నేహాలు, కొత్త బంధాలు కూడా ఈ 4 రోజుల్లో మీకు పరిచయం కాబోతున్నాయి. వారి వలన మీకు మరొక నూతనమైనటువంటి బంధం మీ జీవితంలోకి పునరావృతం చేయబోతున్నారు. అలాగే మీ జీవిత భాగస్వామిగా కావచ్చు, స్నేహంగా కావచ్చు, లేదంటే ప్రేమికుడో ప్రేమికురాలో పరంగా కావచ్చు, ఇలా నూతనంగా పరిచయమైనటువంటి వ్యక్తులతో మీ యొక్క సంబంధాలు కూడా ముందు ముందు రోజుకి తీసుకువెళ్ళే విధంగా మంచి దిశగా కనిపిస్తున్నాయి.
అలాగే చిన్ననాటి మిత్రులతో చాలా సంతోషంగా గడుపుతారు. కుటుంబంలో ఉన్నటువంటి చిన్నా చితక సమస్యలు కూడా ఒకదాని తర్వాత ఒకటి నెరవేర్చుకుంటారండి. ఇంట్లో భాగస్వామితో కూడా చాలా రోజుల నుండి చెప్పుకోలేనటువంటి కొన్ని విషయాలను, రహస్యాలను ఇద్దరూ కూడా షేర్ చేసుకుంటారు. దీనివల్ల కొంచెం మనస్పర్ధలు ఎదురైనప్పటికీ కూడా ఒకరిని ఒకరు అర్థం చేసుకొని గౌరవించుకున్న తర్వాత మరలా నార్మల్ అయిపోతారనమాట. ఇలా ఈ 4 రోజుల్లో కూడా మీ జీవితంలో కొన్ని అనూహ్యమైనటువంటి రోజులుగా, కొన్ని మంచి శుభవార్తలు వినేటటువంటి రోజులుగా కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే మిశ్రమమైనటువంటి ఫలితాలే కనిపిస్తున్నాయండి. అయితే మీరు చేయవలసినటువంటి పనులు ఏంటనేది చెప్పుకున్నాం కదా. ముఖ్యంగా చూసినట్లయితే ఈ 4 రోజుల్లో కూడా మీరు ఎవరితో కూడా గొడవ పడకండి. అలాగే ఎవరితో కూడా ఒక మాట అనిపించుకోకండి, అనిపించుకునే విధంగా తెచ్చుకోకండి. ఇక అలాగే ఇరుగు పొరుగు వ్యక్తులతోనూ, అలాగే ముఖ్యంగా PS అనేటటువంటి అక్షరాలతో పేర్లున్నటువంటి వ్యక్తులతోనూ కొంచెం జాగ్రత్తగా అయితే మసులుకోండి. అలాగే మీరు పనిచేసేటటువంటి కార్యాలయంలో కూడా దూకుడుగా వ్యవహరించకుండా మీ తోటి ఉన్న వారిపై ఒక కన్నేసి ఉంచడం కూడా మంచిది. ఎందుకంటే కొంతమంది వ్యక్తులు మీరు పాజిటివ్గా అంటే పైకి చూడటానికి పాజిటివ్గా కనిపిస్తారండి, లోపల మాత్రం కుళ్ళు కుతంత్రాలు నిండి ఉన్నటువంటి వ్యక్తులు కూడా మన చుట్టూ ఉంటారు మనకు తెలియకుండానే. అంటే మనం కొంచెం అభివృద్ధి పరంగా కొంచెం ఒక రూపాయి సంపాదించుకుంటున్నా కానీ ఇటువంటివి చూడలేనటువంటి వ్యక్తులు కొంతమంది మన మీద ఏదో ఒక విధంగా దుష్ప్రచారాలు చేయడం స్టార్ట్ చేస్తారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం అప్రమత్తంగా ఉండండి. సో తెలుసుకున్నారు కదండి ఈ రాశివారు ఈ 4 రోజులు ఎలా ఉంటుందనేది. తిరిగి మరొక వీడియోలో కలుసుకుందాం.